నమస్కారం ఐ డ్రీమ్ సనాతన వైభవం కార్యక్రమానికి స్వాగతం నేను మి విజితాబ్ ప్రస్తుతం నేను గుడిమల్లారం ఆలయం దగ్గర ఉన్నానండి అయితే ఈ ఆలయం భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం అని చెప్పాలి ఏంటి మొట్టమొదటి శివాలయం అంటుంది భారతదేశంలో ఎన్నో శివాలయాలు ఉన్నాయి కదా అనుకుంటున్నారేమో అయితే ఇక్కడ ఉన్న విగ్రహం ఏకశిలలో ఒకే శిలలో త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా కొలువై ఉంటారు ఎలా అనుకుంటున్నారా ఎలా అని నేను చెప్పడం ఎందుకండి ఒక్కసారి వెళ్ళి చూసేద్దాం పదండి నాతో పాటు ఇంకా ఇక్కడ ఆలయ విశేషాలన్నీ కూడా ఆలయ అర్చకులు పవన్ స్వామి గారు ఉన్నారు వారితో మాట్లాడి సవివరంగా తెలుసుకుందాం పదండి టెంపుల్లో ముఖ్యంగా అంటే ఎన్నో విశిష్టతలు ఉన్నప్పటికీ ముఖ్యంగా ఏకశిలలోనే త్రిమూర్తులు కొలువై ఉన్నారు అసలు ఏంటి విశిష్టత శ్రీ ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం గుడిమల్లం ఈ దేవాలయంలో ఆలయ యువ గారు రామచంద్రారెడ్డి గారు మరియు ఆలయ చైర్మన్ గారు గిరినాయుడు గారు ఆలయంలో ఇద్దరు ముఖ్య అర్చకులుగా ఉంటాము వంశీకృష్ణ శర్మ గారు పవన్ కుమార్ శర్మ అలాగే ఇప్పుడు ఈ దేవాలయంలో ఏంద్రా అంటే మనకి కార్తీక పురాణం ప్రకారంగా అగ్రతే బ్రహ్మరూపాయ మర్ధినే విష్ణు రూపిణి శీఘ్రస్యా శివరూపాయా అలాగే అందరికి తెలిసినటువంటి శ్లోకం కూడా ఒకటి ఉంది గురు బ్రహ్మ విష్ణు గురుదేవో మహేశ్వర సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ అనేటువంటి శ్లోకానికి నిజమైనటువంటి తత్వంతో కూడుకుని ఉంటుంది ఇక్కడ స్వామివారు ఇక్కడ స్వామివారి యొక్క విగ్రహంలో కింద ఉన్నది బ్రహ్మ యక్ణీ అవతారంలో చిత్రసేనుడు అనేటువంటి నామధేయంతో ఉంటారు స్వామివారు తర్వాత మధ్యలో ఉన్నది మహావిష్ణువు దశ అవతారాల్లో ఒక అవతారమైనటువంటి పరశురాముడు ఆ పై భాగంలో ఉన్నది మానవుని యొక్క లింగాకారంలో ఈశ్వరుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు త్రిమూర్తులు ఏకశిలలో స్వయంభుగా ఉన్నారు ఇక దేవాలయం కూడా రెండు వేల ఆరు వందల సంవత్సరాల కన్నా పురాతనమైనటువంటి దేవాలయం ఇది మన భారతదేశంలోనే మొట్టమొదటి శివాలయం దీనికన్నా ప్రాచీనమైన దేవాలయాలు ఎక్కువ ఉన్నాయి ఉన్నాయి కానీ ఒక మనిషి ఆవిర్భవానికి అవసరమైనటువంటి లింగం మానవుని యొక్క పురుష లింగాకారం ఆ యొక్క మానవ పురుష లింగాకారం ఆవిర్భవించినటువంటి ఏకైక క్షేత్రం ఈ క్షేత్రంలో ఆ రకంగా ఆవిర్భవించడానికి కారణం నేను చెప్తాను మేడం ఇక్కడ వచ్చి మనకి స్వామివారి దేవాలయం కూడా చౌలరాజులు పల్లవరాజులు ఆ కాలం నిర్మించిన దేవాలయం మామూలుగా హైందవ దేవాలయాలన్నీ కూడా మీరు అవతల పక్క అమ్మవారి గుడి పైన గోపురం చూసి ఒకే స్టేచర్ తో పైదాగా ఉంటుంది ఇది చౌలరాజులు పల్లవరాజులు ఆ కాలం నిర్మించిన దేవాలయం స్వామివారి గర్భాలయం గజపృష్ఠాకారం పృష్ఠాకారం ఏనుగు కూర్చున్నప్పుడు వెనకాల భాగం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కలిగి ఉంటుంది అనమాట స్వామి అంటే ముందు భాగం లేకుండా వెనక భాగం మాత్రమే ఉంటుంది ఇక్కడ అలాగే లోపల గర్భాలయం కూడా అర్ధలింగాకృతిలో ఉంటుంది ఈ క్షేత్రంలో మరో విశేషం ఏంటంటే ప్రతి అరవై సంవత్సరములకు ఒకసారి దక్షిణ కైలాసంగా పిలువబడే కాళహస్తి క్షేత్రమునందు స్వర్ణముఖి నది స్వరంగ మార్గం గుండా జలం వచ్చి నేరుగా స్వామి వారికి అభిషేకం ఇక్కడ విశేషంగా ఉంటుంది సృష్టి స్థితి లయకారకులు ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే ఈ సృష్టి స్థితి లయకారకులు ఏ విధంగా ఇక్కడ ఆవిర్భవించారు ఇదంతా కూడా ఒకప్పుడు అఖండ బిల్వ కారణ్యం ఈ అఖండ బిల్వ కారణ్యంలో పైన ఉన్నటువంటి మానవుని యొక్క పురుష లింగాకారంలో ఈశ్వరు ఇక్కడ ముందుగానే స్వయంభుగా ఉండేవారు విష్ణుమూర్తి అవతార పరశురాముడు తన తండ్రి జమదగ్ని ఆజ్ఞ మేరకు తల్లి రేణుకాదేవిని చంపిన తర్వాత శ్రీహత్యా మహాపాతక దోష నివారణకై ఈ క్షేత్రంలో ఈశ్వరుడికి ఆరాధన చేస్తున్నారు ఆయన ఆయన ఏ విధంగా ఆరాధన చేస్తున్నారు ఈ దేవాలయానికి ఈశాన్య దిగ్భాగంలో విచిత్రాల కొలను పుష్కరణి విచిత్రాల కొలను అంటే చిత్ర విచిత్రమైనటువంటి పుష్పాలు పూసేటువంటి కొలను అక్కడ పుష్పాలు తీసుకువచ్చి శ్రీహత్య మహాపాతక దోష నివారణకై ప్రతిరోజు కూడా ఈశ్వరికి ఆరాధన చేస్తూ ఉండేవారు మహావిష్ణు అవతారంలో పరశురాముడు అట్లాగే ఈ దేవాలయాన్ని సంరక్షిస్తూ కూడా బ్రహ్మదేవుడు యక్షుని యొక్క అవతారంలో చిత్రసేనుడు అనేటువంటి నామధయంతి ఈ క్షేత్రంలో ఉండేవారు ఆయన యక్షుని అవతారంలో ఉన్నారు కనుక ఆయన ఆహారం ఎట్టుండదంటే మాంసాహారం అవి ఉంటాయి పరశురాముడు ప్రతిరోజు కూడా అక్కడ పుష్పాలు తీసుకొని స్వామికి అర్చన చేసేసాక కింద ఉన్నటువంటి బ్రహ్మదేవుడికి ఆహారం ఒక పొటీలిని కళ్ళుకుంటున్న ఆహారం ఇస్తుండేవారు స్వామి వారికి పంచగట్టం అవి రెండు కూడా పంచ లోపలు ఉంటాయి అభిషేక సందర్భం మాత్రమే ఒక ఒకరోజు పరశురాముడు శివ పూజకి రావడం ఆలస్యమేసరికి యక్షుని కవుతున్న బ్రహ్మదేవుడు పుష్పాలతో శివునికి అర్చన చేస్తారు ఎందుకు ఆ విధంగా శివార్చన చేశారని చెప్పి కింద ఉన్న బ్రహ్మకి మధ్యలో ఉన్న విష్ణుమూర్తికి పద్నాలుగు సంవత్సరాలు ముష్టి యుద్ధం జరుగుతుంది ఈ క్షేత్రంలో ఆ యుద్ధ ఘాతంలో కింద ఉన్న బ్రహ్మ వీపు మీదకి పరశురాముడు పాదం పెట్టి పాతంలోకి తొక్కుతాడు తొక్కిన ఆ సందర్భంలో లోపల గర్భాలయంలో భూమి పల్లాంలో కిందకి వెళ్ళిపోయింది అందువల్ల ఇది గుడి పల్లాం గుడి పల్లం పల్లం అంటే కిందకి గుడి పల్లం గుడి పల్లంలో ఉంది అది గుడి పల్లం గుడి పల్లం కాలక్రమేణా గుడి మల్లాం కింద మారిపోయింది ఆ బ్రహ్మదేవుని ఆయన కింద తొక్కినప్పుడు ఆ బాధ భరించలేక బ్రహ్మ శివుని వేడుకోగా శివుడు ప్రత్యక్షమై మీరు బ్రహ్మ విష్ణువులు శాపగ్రశంలోకి ఐక్యం చేసుకుని త్రిమూర్తులు ఏకశిలో స్వయంభుగా ఉండిపోయినండి ఇక్కడ స్వామివారు ఇక్కడ స్వామివారు స్వయంభుగా ఏ రాయుత ఆవిర్భవించారంటే నవపాషానం నవ పాషాన్ అనేటువంటి మన భూగ్రహం మీద దొరికేటువంటి స్టోన్ కాదే స్వామివారి యొక్క స్టోన్ కూడా ముదురు కాఫీ రంగులో ఉంటుంది చౌలరాజులు పల్లవరాజులు వీళ్ళంతా పరిపాలన చేసి అశోక చక్రవర్తి కూడా ధర్మ ధర్మచక్రవర్తి దేవాలయం పరిపాలించారు సహజంగా మీరు చాలా చోట్ల దేవాలయం తూర్పు ముఖ ద్వారం చూసిన ఇక్కడ ఈ దేవాలయం దక్షిణ ముఖ ద్వారం కలిగి ఉంటుంది దక్షిణ స్థానంలో మేధా గురుదక్షిణ మూర్తి ఉంటారు మాములు సహజంగా దక్షిణ స్థానంలోనే ఉండేది కానీ దక్షిణ ద్వార స్థానంలో ఉన్నారు గనక ఉన్నతమైనటువంటి మేధస్సు గురుబల యోగితం గురువు ఆధారం ముగ్గురు ఏకశిలలో ఉన్నారు కనుక అతీతమైనటువంటి గురుబలం అందువల్ల దక్షిణ ముఖ ద్వారం కలిగి ఉంటుంది అలాగే తూర్పు స్థానంలో ధ్వజస్తంభం ఉంది స్వామివారు తూర్పు స్థానానికే ఉన్నారు అక్కడ రెండు విధాలుగా కిటికీలు ఏర్పాటు చేసి ఉంటారు మొందర పదహైదు రంధ్రాలు ఉంటాయి పదే తిథులు విద్యా తదియ చవితి పంచమి షష్ఠి పదే తిథులు ఉంటాయి దాని తర్వాత తొమ్మిది రంధ్రాలు తొమ్మిది నవగ్రహాల పూర్వకంగా ఉంటాయి ఈ సూర్యనారాయణ మూర్తి కిరణాలు ఆ పదహైదు రంధ్రాలు ఉండ తగిలి ఆ పదహైదు రంధ్రాలు నీడ తొమ్మిది రంధ్రాలకు తగిలి ఆ తొమ్మిది రంధ్రాలు నీర వెళ్లి స్వామివారి పాదార్థానికి ఇక్కడ విశేషంగా ఉంటుంది ఈ క్షేత్రంలో అంటే ప్రతి సంవత్సరము జూలై మాసంలో సంవత్సరం ఇరవై తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు మధ్య కాలంలో ఒక రోజు ఆ సూర్యకిణాలమే పడుతూ ఉంటాయి ఈ స్వర్ణముఖి నది కూడా ప్రతి అరవై సంవత్సరాలకు ఒకసారి వచ్చి స్వామివారికి అభిషేకం అనేది జరుగుతూ ఉంటుంది రెండు వేల ఐదు డిసెంబర్ లో ఇక్కడ స్వామి వారికి అభిషేకం అనేది జరిగింది ఇక్కడ ముఖ్య కారకం ఈ క్షేత్రాన్ని దర్శించడం వల్ల జరిగేటువంటి ఉపయోగాలు ఏంద్రా అంటే వివాహం ఆలస్యంగా ఉన్నా సంతానం ఆలస్యంగా ఉన్నా ఎందుకంటే పైన ఉన్నటువంటి ఈశ్వరుడు మానవుని యొక్క పురుష లింగాకారం కనుక వివాహానికి సంతానానికి అధిపతి అలాగే రుణ విమోచనాధిపతి పరశురాములు లింగంలోకి ఐక్యమైన అందులో స్వామివారి యొక్క విగ్రహం నవ నవపాషానం వల్ల సర్వరోగ నివారణం కనుక విశేషమైనటువంటి ఆ ఎటువంటి రోగాలైనా సరే విశేష శుభ ఫలితం కలుగుతుంది ఇక్కడ స్వామి వారిని ఆరాధించడం వల్ల ఈ క్షేత్రంలో మహం మనం ఇలా వెళ్ళామంటే మేము నేను చూపించాను లో మనకి ప్రారంభం పెద్ద గోపురం ఉందండి అది పోయింది అక్కడ నాట్య గణపతి ఉన్నారు ఆ నాట్య గణపతి దేవాలయం ప్రారంభం అవుతుంది ప్రథమ నాట్యం చేస్తున్నట్టుగా ఉంటారు గోపురానికి నాట్య గణపతి దేవాలయం ప్రారంభం అవుతుంది తర్వాత అక్కడ వల్లి దేవసేన సమేత శణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే ఇది చాలా పురాతనమైన గుడి అంత పురాతన మనం కూడా లేము ఇక్కడ ఏంద్రా అంటే ఒక వినాయకుడి గుడి ఉండేదే అని వాళ్ళు చెప్పేవాళ్ళు నాకు తెలియదు అంత పురాణించిన ఆలయంలో వినాయకుడి గుడి ఉండేది కానీ ఈ వినాయకుని మాత్రం లోపల పెట్టున్నాను జాగ్రత్తగా లోపలికి కనిపిస్తుంది ఇది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయం ఇక్కడ మామూలుగా వచ్చండి మనకి తమిళనాడు ప్రాంతీయ ప్రకారం చాలా దేవాలయాలు ఈ తిరుతని తిరుచి ఇలాంటి దేవాలయాల్లో సుబ్రహ్మణ్య స్వామి మాత్రం ఒక దేవాలయంలో మళ్ళీ దేవశీల సపరేట్ దేవాలయాల్లో ఉంటారు ఇక్కడ ఏంద్రా అంటే వల్లి దేవసేన సమేత షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆరు ముఖాలు హస్తాలు కలిగి మయూర వాహనం మీద ఏక గర్భాలయంలో దంపతి సమేతంగా ఉండడం విశేషంగా ఉండండి ఇక్కడ స్వామి వారు ఈ క్షేత్రంలో అలాగే ఈ క్షేత్రంలో త్రిమూర్తులు ఆవిర్భవించున్నారు మీకు ముందు చెప్పాను చూడండి హైందవ ధర్మ ఈ విధంగా ఉండే మాలో గోపురాల మీద ఎక్కువ శాతం బయట చూసిన గోపురాలనే ఇది గజ ఆకారం కలిగి ఉంటుంది ఇప్పుడు ఈ క్షేత్రంలో బ్రహ్మ విష్ణు మహేశ్వరు త్రిమూర్తులు ఉన్నారు కానీ అమ్మ మాత్రం ఒకటే ఆనందవల్లి దేవి ఈ ఆనందబలి దేవి యొక్క విశేషం ఏంద్రా అంటే ఏ క్షేత్రంలో కూడా పార్వతీదేవికి అభయ హస్తాలు ఉండవు ఈ క్షేత్రంలో అమ్మవారు అభయ హస్తంతో నిత్య ఆనందదాయిని లలితా లలిత సహస్రంలో మీరు వినుంటారు ఆనంద దాయిని అనేటువంటి వాక్యం వస్తుంది ఆ వాక్యానికి నిజ రూపంలో ఉంటారు అమ్మవారు ఎటువంటి కోరిక కోరిక నా బిడ్డను ఒళ్ళు పెట్టినటువంటి స్వభావం ఇక్కడ అమ్మవారు చాలా విశేషంగా ఉంటారండి అమ్మవారు కూడా తర్వాత వచ్చి మనం ఉదయించేటువంటి సూర్యనారాయణ మూర్తి వెళ్ళి కోనర్కి మీరు వినే ఉంటారు ఇవంతా కూడా సూర్యనారాయణ మూర్తులు ఉన్నారు ఇక్కడ ఏంటంటే ఉదయించేటువంటి తత్వంతో ఉంటారు ఏ విధంగా అంటే సూర్యనారాయణ మూర్తి వికసించేసినటువంటి తామర పుష్పాల చేతిలో పట్టుకొని ఉంటారు ఇక్కడ స్వామి వారు వికసించవలసినటువంటి తామర మొగ్గలు చేతిలో పట్టుకొని ప్రశాంతమైనటువంటి బౌద్ధ మొహంతో కవచ కొండలాలు పెట్టుకొని శివపానం మొత్తం ఏదో విశేషంగా ఉంటుంది ఇది అమ్మవారి ఆనందవల్లి దేవి అభయస్థాలు ఉంటాయి స్వామి వారికి రెండు పక్క కూడా ఇది అప్పటి నుంచి బిల్లవృక్షం భక్తులు అందరికీ అప్పటి నుంచే లేదండి కాలక్రమేణా నేను ఈ దేవాలయంలో పది సంవత్సరాలుగా ఉన్నాము ఇంకా అర్చకులు నాకైనా సీనియర్ ఆయన ఆయన ఈ దేవాలయంలో పదహైదు సంవత్సరాల నుంచి ఉన్నారు చైర్మన్ గారు వాళ్ళంతా కూడా ముందు నుంచే ఉన్నారు ఇన్నో గారు అంతా కూడా ఈయన సూర్యనారాయణ మూర్తి ఉదయించినటువంటి స్థలంలో ఉన్న మూర్తి ఇప్పుడు మనం నడుచుకొని పోతుంది తూర్పు దిశ తూర్పు దిశ మనం మొదట మారిన దక్షిణ దక్షిణం ఓకే ఇప్పుడు ఈ తూర్పు స్థానంలో పోయినప్పుడు మనకి ధ్వజస్తంభం ఇప్పుడు ఆలయం అంతా ఏ శాస్త్ర ప్రకారంగా అంటే ఆగమ శాస్త్రం అని చాలా చాలా ముఖ్యమైనటువంటి క్వశ్చన్ ఇది ఇప్పుడు మనం లోపల చెప్పినట్టు స్వామి వారు బ్రహ్మ విష్ణు మహేశ్వరు అవును బ్రహ్మకి ఆరాధన అనేది ఎక్కడా లేదు అరుదుగా ఒక ఉన్నా సరే నాకు తెలిసింది ఏంటంటే మధ్వుల ఆరాధన తాత వచ్చి మహావిష్ణుడికి అందరూ తెలిసింది వైష్ణవుల శివారాధన శైవుల ఆరాధన ఇప్పుడు వీళ్ళ ముగ్గురికి ఏ విధంగా ఆరాధన జరుగుతుంది అనేటువంటి క్వశ్చన్ మీరు వేశారు ఇప్పుడు మనకి శాస్త్రంలో ఒక మాట చెప్పు ఈశ్వరతో ఉత్తరతో చండీశ్వరం నిధాయ స్వామివారి యొక్క ఉత్తర భాగంలో చండీశ్వరం ఉంటే అది మొదలుగా కూడా శివాలయమే ఇది అఖండ బిలవ కారంలో మొదటి ఉన్నది కూడా ఆయన ఇప్పుడు మనం ఇది ఖచ్చితంగా కూడా శైవరాధన ప్రకారం పూజలు అందుకుంటాయి ఎందుకంటే ఉత్తరీశ్వరం స్వామివారు ఉత్తర భాగంలో చండీశ్వరం ఉన్నారు ఇక్కడ ఇది ఖచ్చితంగా కూడా శైవారాధన ప్రకారం స్వామివారి పూజ కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉంటాయి ఇది మనకి ధ్వజస్తంభం తూర్పు స్థానంలో నేను మీకు కిటికీలు అని చెప్పాను చూసారా ఆ రంధ్రంలో ఉన్నాయి కిటికీలు పదిహేను కిటికీలున్నాయి పదహైదు ఉండేవి రంధ్రాలు ఈ మెస్ ఎందుకు కొట్టేయమంటా అండి మేము ముఖ్య కారకంగా ఈ కరోనా టైంలో ఒక భారీ ఎత్తున ఒక పదమూడు అడుగుల నుంచి పద్నాలుగు అడుగుల వరకు త్రాచుపోం మేము ఎప్పుడు అభిషేకా వెనకాల తిరగడం నవేద్య తిరగడం ఉండడం వల్ల అప్పుడు ఆయన దాని ఆ మెస్ కొట్టించారు అప్పుడు అప్పుడు ఆ మెస్సు కొట్టించారు అక్కడ ఇది నందీశ్వరుడు ఈయన స్థిరనంది స్థిరం అంటే మొదటి నుంచి ఉన్నటువంటి స్థిరనంది లోపల ఉన్నది చిరణంది మీకు అక్కడ కనిపించింది చిరణంది అంటే అది ఎప్పుడైనా చెప్పడం స్థిర నంది ఇది బలిహారాన్ని ధ్వజస్తం ఇది తూర్పు స్థానం స్వామివారి అభిషేక నీళ్ళు ఆ నీళ్లు ఉన్నప్పుడు అక్కడ నీళ్ళు తీసుకునే వాళ్ళు బోర్లో ఉండటము స్థిరనంది అనేది ధ్వజ స్థంభానికి ఎదురుగా స్వామి వారికి ఎదురుగా స్థిరనంది ఉంటుంది చిరనంది అనేది ఏంటంటే పూర్వకాలాల్లో చాలా అరుదుగా కొంతమందికే తెలుస్తుంది ఈ విషయం నాకు కూడా ఏందంటే అంటే నాకు వేరే ఒక గురువు చెప్పినటువంటి విధానం ఈ దేవాలయంలో కూడా ఉంది చరనంది ఉంది స్థిరనంది ఉంది ఎవరైనా స్త్రీలు గర్భం అది ప్రసవానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆ చరనంది ఏదైతే ఉందో ఆ చరణందిని వాళ్ళ ఇంటి ముఖం వైపు తిప్పే వాళ్ళు దాన్ని అప్పుడు వాళ్ళకి సుఖప్రసవం అయ్యేది అని మా గురువు గారు చెప్పారు నా నాకు కూడా అంత అనుభవం లేదు మా గురువు గారు చెప్పారు ఆ విషయాన్ని కానీ లోపల ప్రదక్షిణ ఉన్నప్పుడు ఒక పాయింట్ ఉంటుంది ఆ నంది ఇక్కడ లేదు చంద్రగిరి కోటలో ఉంది ఇక్కడ ఈ నంది ఉంది ఉంది ఇప్పుడు మీరు ఆ తాచు ప్రాము పాము మీరు ఎటు వెళ్తే అటు మీ దేవాలయంలో తిరిగింది అంటే నిత్యము కరోనా లో జనాలు జనసంద్రోహం లేదు కదండి అంటే అప్పట్లో ఎక్కడ ఉందని మనకు తెలియదు కరోనా టైంలో జనసంద్రోహం లేని సందర్భంలో అది ఏదో దాని కాలక్షేపం కరద తిరుగుతూ ఉండేది ఏ అప్పుడు మేము రెండు మూడు సార్లు మేము చూసాము అమ్మవారి మెల్ల నుంచి కింద పడింది లోపలి తిరుగుతుంది మా పని చేసాము ఆమె కూడా జనసారి చూసింది ఈ దేవాలయంలో రెండు వేల ఐదులో నీరు వచ్చింది అని చెప్పాను కదా అప్పుడు గ్రామస్తులు వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ మా స్వామి వారిని ఏ విధంగా ఆరాధన చేసేవారు అనేది చిన్న ఊహా చిత్రం ఇది చూస్తుంటే మనసంతా అంతా కూడా నిశ్చలంగా ఉంది అలాగే సృష్టి ఆవిర్భవానికి అవసరం ఏంటంటే చెప్పాను మీకు మానవుని యొక్క పురుష లింగాకార ద్వారా సంతానోత్పత్తి ఉత్పత్తి అయ్యేటువంటి చిత్రీకరణ పటం చూసిన ఆ ఒక చిత్రీకరణ ఏ విధంగా ఉంటుందో అలాగే మా చిన్న గ్రామం గుడిమల్లం గుడిమల్లం గ్రామం ఇది స్వామి వారి రూపం అండి ఇంత స్పష్టంగా మీరు చూడలేము అభిషేకం సందర్భం మాత్రమే చూడగలం ఏ రోజున సోమవారం రోజు ఉదయం ఉంటుంది చెప్తాను ఒక చేతిలో గుర్రే మరో చేతిలో కల్లుకొండ స్వామివారికి ఇవి రెండు ఏంటంటే మనం ఇస్తాం కాబట్టి కనపడే అలంకరణ లేకుండా ఉంది కాబట్టి క్లారిటీ అలాగే ఏంటంటే మన దేవాలయంలో ప్రతి సోమవారం రోజు రాహుకాల సమయంలో ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర మధ్య కాలంలో కూడా స్వామివారికి లఘున్యాస పూర్వక ఏకరుద్రాభిషేకం జరుగుతుంది పంచామృతాలతో అట్లాగే వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి ఆనందవల్లి దేవి అమ్మవారికి ప్రతి శుక్రవారం రాహుకాలంలో అభిషేకము కుంకుమార్చలు సోమంగల్లి పూజలు చాలా విశేషంగా జరుగుతూ ఉంటాయి అలాగే రథసప్తమికి ప్రతి ఆదివారానికి మూర్తికి విశేష పూజారి కార్యక్రమం నిర్వహిస్తుంది అలాగే ప్రతి సంవత్సరము కూడా జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవాలు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఆ యువ మా యువగారు రామచంద్రారెడ్డి గారు చాలా మంది డ్రోనల్ని కలిసి దేవాలయానికి ఒకప్పుడు వాహనాలు ఏం లేవు చాలా తక్కువ వాహనాలు ఉండే మా చైర్మన్ గారు ఈవో గారు ఇద్దరు కలుసుకొని ఈ రోజు మా దేవాలయం గట్టలేదన్న సరే పన్నెండు వాహనాలు పన్నెండు వాహనాలతో విశేషంగా ఏడు రోజులు ఉదయం సాయంత్రం అలంకరణలతో స్వామివారికి విశేష ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి మనకి ఫిబ్రవరిలో ప్రారంభం అయ్యేట ఉత్సవాలు అలాగే మా యువ గారు దృఢ సంకల్పం కూడా చేసుకున్నారు ఈ దేవాలయానికి ఎప్పుడో రాజుల కాలంలో చేసిన కుంభాభిషేకం మళ్ళీ ఇప్పుడు చేయాలి అనే సంకల్పంతో చరిత్రలోనే ఒక ఇద ఎప్పుడో రాజులు చేసిన కాలంలో ఈ మధ్య కాలంలో అసలు కుంభాభిషేకం విశిష్టత ఏంటి మాములుగా మనకి పన్నెండు సంవత్సరాలు ఒకసారి పుష్కరం కుంభాభిషేకం చేసుకుంటూ ఈ దేవాలయం కంప్లీట్ గా కూడా డిపార్ట్మెంట్ కంట్రోల్లో అప్పుడు ఆ మారేట సందర్భాలు కొంతమంది అనుమతి ఇవ్వగలరు కొంతమంది వాళ్ళ అధికారులు వల్ల అనుమతి ఇవ్వలేకపోవచ్చు ఇప్పుడు సమబద్ధమయ్యి కొద్దిగా యువగారు కూడా కొంత ఎక్కువ పెట్టుకొని ఖచ్చితంగా నేను చేయాలి దేవాలయ కుంభాభిషేకం చేయాలి అనుకుంటున్నాను అని చెప్పి అప్పటి ఎన్ని సంవత్సరాలు నుంచి మించగా ఎన్ని సంవత్సరాల నుంచి ఆగిపోయిందనే విషయం కూడా మనకు తెలియదు అనమాట ఎన్ని సంవత్సరాలు ఆగిపోయిన విషయం కూడా కానీ ఇప్పుడు చేయగలిగేటువంటి స్థితి మనకు వచ్చింది అనేటువంటి దాని మీద ఆధారపడి అంటే మళ్ళీ స్వామి వాళ్ళ మనసులో ఆలోచన పుట్టించి ఉంటాడు ఎన్ని సంవత్సరాల తర్వాత పైనంతా కూడా వాళ్ళు రీమోనింగ్ చేయడం కూడా ఒప్పుకున్నారు ఆర్గ్లాజ్ వనకం పైన రిమోలింగ్ వాళ్ళే చేస్తారు మనం కాదు వాళ్ళే మొత్తం రిమోలింగ్ చేస్తారు విశేషంగా చేయాలనే సంకల్పం అది మాకు రథానికి వాటి అన్నిటికి అక్కడ షెడ్లు పెట్టి వాహనాలన్నీ ఆ షెడ్లో పెట్టున్నాము గారు ప్రస్తుతానికి ఓకే ఓకే ఈ స్థూపాలు ఏంటండి చరిత్రలో ఒక భాగం వాటికి సంబంధించినటువంటి అక్కడ చెక్కి పెట్టారు వాటి వెనకాల ఉన్నాయి చూడండి రౌండ్ రింగులు అవును అవి మీరు చూసి ఏమనుకున్నారు వాటిని అవి పూర్వకాలంలో రథానికి కింద వేసేటువంటి రింగులు అవి అప్పటి నుంచి ఉన్నాయా నాకు ఈ ఇష్యూ నాకే తెలియసిన వాళ్ళు

అంటే దేవాలయం చరిత్ర అనేది మనకు లోపల ప్రదక్షిణ మండపం కూడా గజ ఉంటున్నాం అక్కడ గ్రంథి భాషతో లిఖించబడి ఉంది గ్రంథి కూడా మన కంచి పీఠాపతి స్వామి వారు వచ్చినప్పుడు కూడా ఏంటంటే కొన్ని కొన్ని పదాలు మాత్రమే ఆయన కూడా చదవగలిగారు అంటే అంత క్లిష్టంగా ఉన్నాయి అక్కడ కొద్దిగా రాసున్నారండి కానీ మానభావులు ఆయనకు అర్థమై ఉండొచ్చు కానీ మల్లాండలకు అర్థం కాకపోవచ్చు ఆయన చెప్పు కూడా ఉండొచ్చు కానీ కంప్లీట్ గా కూడా గ్రంథి భాషతో లిఖించబడింది మొత్తం దేవాలయం అంతా కూడా దేవాలయం లోపల మనకి వీడియోకి పర్మిషన్ లేదు కాబట్టి లోపల ఇంకా చాలా విశేషాలు ఉంటాయి చూడాల్సినవి కూడా బయట వరకే మనకి అవకాశం ఉంది కనుక చూడలేకపోతున్నాము మీరు మనకి ప్రారంభం వచ్చి ఇక్కడ మనం నాట్య గణపతి చెప్పు అక్కడ దక్షిణ ముఖ ఎంట్రన్స్ లో మహాగణపతి లోపల ప్రదక్షిణ లోపల ప్రదక్షిణలో సుఖాసన గణపతి ఆయనేంద్ర అంటే ఒక కాలు పైకి పెట్టుకుని ఒక కాలు పక్క సుఖాసన తిట్టు కూర్చొని ఉంటారండి విశాలంగా కూడా దాని తర్వాత వచ్చి దక్షిణామూర్తి దక్షిణ ముఖ్యంగా చూసుకుంటారు అలాగే వచ్చి పైన ఎట్టు అంటే మామూలుగా ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయాల్లో ఆలవార్లు ఉంటారు వరుసగా మీరు చూసి ఉంటారు ఇక్కడ శివ నైనార్లు పైన అంతా వాళ్ళ గోడలోనే చెక్కేసి ఉంటారు పూర్తిగా కూడా రాతి మీదే చెక్కేసి ఉంటారు అది కూడా చూపిస్తారు దీంట్లోనే ఉంటుంది అలాగే వచ్చి దొండి ఈ పైన చెక్కబడ్డారు అలాగే ఈ వెల్టిలేటర్స్ ఉన్నాయి చూసారా ఇవి ఒకప్పుల్లో నీళ్ళు నీళ్ళు వెలుతురు గాలి రావడం కోసం ఏర్పాటు చేశారు ఈ దీని నుంచి వచ్చిన వర్షం నీరు ఈ కింద పడుతుంది ఈ కింద కానీ ఎప్పుడు కూడా ఇక నీళ్ళు స్టోరేజ్ ఉండవు వెళ్ళిపోతుంది భూమిలోకి వెళ్ళిపోతుంది రాతే వెళ్ళిపోతుంది భూమిలోకి వెళ్ళిపోతున్నాం గారు మొత్తం కూడా భూమిలోకి వెళ్ళిపోతుంది ఆ తర్వాత అభయస్త వెంకటేశ్వర స్వామి ఇక అవతల పక్క వెళ్తే మనకి ఉత్తరం పక్కగా మనకి బ్రహ్మదేవుడు అట్లాగే చండికేశ్వరుడు విష్ణు దుర్గాదేవి అయిన తర్వాత ఏంటంటే కొంత స్థలం ఉంటుంది గారు ఒక డెబ్భై మీటర్ల వరకు ఇంత గ్యాప్ లో చుట్టూ లైట్లు ఆపేసినా సరే వెళ్తూ ఉంటుంది కానీ ఆ డెబ్బై మీటర్లు ఏదైతే ఉందో అక్కడ చాలా డీప్గా ఉంటుంది చీకటి అది ఎందుకు ఏర్పాటు చేశారంటే గోడలోనే ఒక లాకర్ సిస్టమ్ ఏర్పాటు చేశారు అప్పల్లో ఇప్పుడు ఈ గోడను చూసారా ఈ గోడలు ఉన్నాయి కదా ఒక రాయి ఆ రాయి తీసే అది బీరువా ఇటు లోపల ఒక రెండు అడుగులు ఇటు లోపల ఒక రెండు అడుగులు ఖాళీ విస్తీర్ణం ఉంటుంది స్వామివారి ఆభరణాలను అప్పులు దాన్ని దాచిపెట్టేవారు నుంచి ఆ ప్రదక్షిణ మండపంలో మీకు కూడా కనిపిస్తుంది ప్రదక్షిణ మన భక్తులందరూ కూడా చూడొచ్చు దాన్ని ప్రదక్షిణ మండపంలోనే ఉంటుంది మళ్ళీ ఆ రాయిని గోడ క్లోజ్ చేసి గోడతో లాకర్ ఉందనే విషయం విషయం ఎవరికి తెలియదు తెలియదు మనం చూపిస్తే లాకర్ ఉంది ఇప్పుడు సాధారణంగా అండి పురాతన ఆలయాలు ఎక్కడైనా ఉన్నాయి అంటే అక్కడ ఖచ్చితంగా బయటపడతాయి అని అంటుంటారు అలా ఇక్కడ ఈ ఆలయానికి సంబంధించి ఏమైనా లేదండి ఇదంతా కూడా కంప్లీట్ గా కూడా చంద్రగిరి వాళ్ళ హ్యాండ్ ఓవర్ లో ఎస్సీ ఎస్ గార్డ్స్ అంతా కూడా చాలా పటిష్టంగా భద్రత ఉంటుంది ఇప్పుడు మన కెమెరా ఇక్కడ తీసుకురావడానికి ఎంత భద్రత వచ్చిందో మీరు ఆలోచించారు కదా దాన్ని బట్టి ఇంకెంత భద్రతగా ఉంటుంది అట్లాగే ఈ పురాతనమైన దేవాలయంలో సోమస్కందం మూర్తులు మీకు ఐడియా ఉండొచ్చు సోమస్కందం మూర్తులు స్వామి విగ్రహాలు ఉత్సవ విగ్రహాలు విత్తడి బిందులు అన్నీ కూడా అన్ని ప్రతి వస్తువులు కూడా చంద్రగిరి కోటలో భద్రపరుచున్నారు సందర్శకులు మాలుగు వెళ్ళినప్పుడు కనిపిస్తాయి మీకు ఎంట్రన్స్లోనే మ్యూజియం అండి మనకు అది మ్యూజియమే చంద్రగిరి కోట మ్యూజియమే ఈ మూర్తులు అన్నీ కూడా చాలా విశేషంగా ఉంటాయండి అక్కడ మొత్తం చాలా వరకు గుడి మల్లంలో ఉన్నటువంటి పురాతనమైనటువంటి విగ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి అన్నిటి కూడా చాలా జాగ్రత్తగా బద్దపడుచున్నారు అక్కడ కొన్ని కొన్ని విగ్రహాలు ఇక్కడ ఉన్నాల్సిన ఇక్కడే ఉన్నాయి అక్కడ చూసే వాళ్ళు అక్కడ చూడవచ్చు ఇంకా ఓకే అయితే ఇప్పుడు ఒక్కసారి అంటే మన వాళ్ళందరి కోసం ఇది ఎక్కడ ఏ మండలం ఏ జిల్లా అవన్నీ ఇప్పుడు మనది వచ్చి మన ఆనందవల్లి సమేత పరశురామేశ్వర స్వామి దేవస్థానం గుడిమల్లం ఇది ఏర్పేడు మండలం తిరుపతి జిల్లాకు వస్తుంది మనకి బస్సు కానీ ట్రైన్ కానీ ఏదైనా సరే మనకి తిరుపతికి డైరెక్ట్గా వచ్చేస్తాయి తిరుపతి నుంచి బస్ స్టాండ్లో ప్రతిరోజు ఉదయం ఆరు నుంచి రాత్రి ఏడున్నర తొమ్మిదిన్నర దాకా కూడా అంటే దేవాలయం తొమ్మిది దాకే ఉంటుంది రాత్రి తొమ్మిదిన్నర దాకా కూడా బస్సులు మనకి అవైలబుల్ ఉంటాయి గుడిమల్లం బస్సులు ఒకవేళ గుడిమల్లం బస్సు పక్షంలో పాపానాయుడుపేట బస్సులు ఉంటాయి మనకి దగ్గరలో ఉండేది ఏంటంటే పాపానాయుడుపేట కొద్ది చిన్న టౌన్ లాంటిది ఇక కలియుగ ధర్మం ప్రకారం అయితే ర్యాపిటో అన్నీ ఉన్నాయి ఉంది అంటే ఇక్కడ నుంచి లేదండి మనకి తిరుపతి నుంచి ఇక్కడికి ఉంది తిరుపతి నుంచి ఇక్కడికి ఉంది రేపిటో ఓ ఎందుకంటే మా మా మిత్రులు అంతా కూడా ఎస్వి వేదికనే సీట్లో ఉంటారు వాళ్ళు సరదాగా దేవాలయంగా రేపిడో బుక్ చేసేస్తారు వాళ్ళు వస్తున్నారు రెండు వందల నలభై రూపాయలు ఇచ్చేసి వచ్చేస్తారు నేర గుడికి చేసి అట్లాగే మనకి బస్ స్టాండ్ దగ్గర నుంచి మన తిరుపతి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి కూడా జీబులు ఇప్పుడు మామూలుగా ఈ టూరిజం ప్యాకేజ్ ఉంటుంది చూడండి దాంట్లో కూడా మన గుడి దేవాలయం ఉత్సవాలు చాలా మంది ఉంటారు అంటే ఇట్లా కాళహస్తి ఇట్లా మన నారాయణం ఇవన్నీ తిరిగే వాళ్ళు కూడా గుడిమల్లం ఒక సబ్జెక్ట్ అయిపోయింది ఇప్పుడు జనాలందరికీ చాలా వరకు చాలా వరకు గుడిమల్లం అనేది సబ్జెక్ట్ అయిపోయింది అందరికీ అంటే మనం గుడిమల్లం పోవాలి అనేటువంటి దిశగా ప్రయాణం చాలా జరుగుతున్నాయి ఎందుకంటే వాళ్ళందరికీ అన్ని శుభ ఫలితాలు కలిగే దేవాలయాన్ని దర్శించడం వల్ల చాలా అందువల్ల ఏంటంటే ఇంకా చాలా మంది కూడా ఈ దేవాలయం సహకారాలు చేసి ఇంకా చాలా ఆనందంగా ఉండాలి అందరూ కూడా దేవాన్ని సందర్శించాలి ఫస్ట్ ఇప్పుడు సందర్శించడం కోరికలు తీరడం ఇవన్నీ పక్కన పెడితే కొన్ని కొన్ని అద్భుతాలు జరుగుతూ ఉంటాయి ఆలయాల్లో మీ నా అనుభవంలో ఉన్నాయండి అంటే ఇప్పుడు మేము మీకు ఇంతకు ముందు మనం మాట్లాడుకున్నాం చూసారా సంతానం లేని వాళ్ళకి వివాహం అనేటువంటి వాళ్ళ పేర్లు మనం చెప్పకూడదు కానీ చాలా మందికి కూడా ఈ దేవాలయంలో అభిషేకాలు చేసుకొని వాళ్ళ మొక్కులు చెల్లించుకొని వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలకి నేను ఇక్కడి నుంచి వెళ్ళి నామకరణం చేసిన వాళ్ళు కూడా ఐదారు మంది ఉన్నారు అంటే డాక్టర్ లేక మనం మనం ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ అనేటువంటి వాళ్ళు స్వామి వారికి అభిషేకాలు చేసి అంటే మానవ ప్రయత్నము తొంభై తొమ్మిది పర్సెంట్ మనం చేస్తూనే ఉండడం ఆ ఒక్క పర్సెంట్ భగవంతుడు ఇచ్చేది ఆ తొంభై తొమ్మిది పర్సెంట్ మానవ ప్రయత్నం చేసిన వాళ్ళు అందరూ కూడా సక్సెస్ఫుల్ చాలా మంది ఉన్నారు దేవాలయంలో ఇంకోటి నా నాకు చాలా అనుభవాలు ఉన్నాయి ఈ దేవాలయంలో మా పర్సనల్గానే చాలా అనుభవాలు ఉన్నాయి నేను అనుకున్నటువంటి పనులు కానీ నాకైతే ఏ రోజు దాకా కూడా ఎందుకంటే అనుష్ఠానం మనం చేసేటువంటి ఉపాసన పరశురాముడు చాలా మంచి ఉపాసన చేసేవాళ్ళండి అప్పట్లో ఇక్కడ ఈ క్షేత్రంలో మా గురువులు చెప్పింది ఎందు నువ్వు ఎంతైతే జపాన్ని ఇక్కడ చేస్తావో దానికి రెట్టింపు ఫలితాన్ని ఇక్కడ నువ్వు పొందుతావు అని మా గురువు ఎప్పుడైతే చెప్పారో దానికి ప్రకారం అనుష్ఠానం చేస్తున్నాయి ఇక్కడ కనుక నాకు రోజు దాకా కూడా ఎటువంటి సమస్య అనేది భగవంతుడు నా మీద ప్రపన్నంతో నాకు ఎటువంటి సమస్య లేదు ఇప్పుడు దాకా అంత ఆనందంగా ఉన్నా మేము మా అమ్మ మా ఆనందవల్లి దేవి చెప్పినట్టు ఆనందవల్లి లాగా ఆమె ఆనందంగా కాపాడుకుంటుంటుంది కాపాడుకుంటుంది భగవంతుల వల్ల ఎందుకంటే మనం స్వామివారికి ఎంత సేవ చేస్తున్నాం వాళ్ళు మనకి అంత అనుగ్రహాన్ని ఇస్తున్నారు అలాగే ప్రతి ఒక్క భక్తులకి ఇస్తారు క్షేత్రంలో ఏ క్షేత్రంలో అంటే మీరంటే అనుష్ఠానాలు ఇవన్నీ మంత్ర ఉపాసనలు చేస్తున్నారు మరి సామాన్య భక్తులు వచ్చి రెండు చేతులు ఎత్తి దండం పెట్టడం తప్ప ఏం చేయలేరు మరి వాళ్ళ అదే విధంగా మాకన్నా ఎక్కువ పుణ్యం వస్తుందండి వాళ్ళు నా దేవుడు నేను అక్కడి నుంచి ఇక్కడ నడుచుకొని వచ్చేసి అక్కడ సంధ్యావం చేసుకుంటాం మా ఇల్లు ఇక్కడే కాబట్టి కానీ భక్తితో ఎంత ఉంటారు గుడిమల్లం పోతున్నా గుడిమల్లం పోతున్నా నేను స్వామిని చూస్తున్నా నేను అని ఆనందం చూసారా దానికే సగం పుణ్యం మూట కట్టేసినట్టు వాళ్ళు ఇంకా దానికే సగం పుణ్యం మూట కట్టేసారు వాళ్ళు ఇంకా ఇంకా ఎత్తుక్ ఎత్తుకొని వచ్చి స్వామి దండం నేను చాలా మంది చూశాను అబ్బా అంటారు ఆ తృప్తి కడుపులో చూస్తుంది వాళ్ళకి ఆకడు ఉందో లేదు కూడా అది ఆ తృప్తి కడుపులో చూస్తుంది అంత తృప్తిగా చాలా మంది కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు వాగులు పొంగిపోతే ట్రాక్టర్ వచ్చారండి గుడికి ఊరు ముందు వాగు పొంగిపోతే కార్లు అవతల పెట్టేసి ట్రాక్టర్లు లెక్కి వచ్చేసారు అంత అంటే మేము చూడాలి గుడి మళ్ళా సంకల్పం చేసి చూడాలి గుడిని అనేటువంటి విధానం కోసం అందులోనూ అంటే ఎక్కడా లేని ఒక ఎక్కడా లేనిటువంటి లింగం అండి ఇది మన భారతదేశంలో ఎక్కడా లేనిటువంటి యావత్ ప్రపంచం మీద ఇటువంటి పోలినటువంటి లింగం ఎక్కడా లేదు చాలా విశేషమైనటువంటి లింగం సంతోషం అండి చాలా చక్కగా వివరించారు ఆలయ విశిష్టత అంతా కూడా ధన్యవాదాలండి నమస్తే